అధికారుల ఆదేశాలు వైద్యులు బేఖాతరు. నిబంధనలకు విరుద్ధంగా పల్స్ పోలియో వ్యాక్సిన్ ముందు రోజే ఆశలతో గ్రామాలకు తరలింపు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన గోమాంగి పిహెచ్సిలోని ఘటన. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని లక్షలాది రూపాయలు వెచ్చించి పకడ్బందీగా నిర్వహించి తలపెట్టిన పల్స్ పోలియో కార్యక్రమం అల్లూరి సీతారామరాజు జిల్లాలోని భిన్నంగా నిర్వహణ జరిగింది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గోమంగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాలు పూర్తిగా బేఖాతరు చేస్తూ మార్చి 3 ఆదివారం ప్రతిష్టాత్మకంగా నిర్వహించి తలపెట్టిన పల్స్ పోలియో కార్యక్రమం ఆశా వర్కర్లను ముందు రోజే నిబంధనలకు విరుద్ధంగా వైద్యాధికారి అత్యుత్సాహంతో శనివారం నాడు ఆసుపత్రికి రప్పించి గుట్టు చప్పుడు కాకుండా వ్యాక్సిన్ కెరియర్ బాక్సుల్లో వేసి వ్యాక్సిన్ తరలించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇలా పంపిణీ చేయడం వలన వ్యాక్సిన్ వికటించి పిల్లలు ప్రాణాలతో ఏమైనా ముప్పు వాటిల్లుతుందని ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. వైద్యాధికారి తీరుపై ప్రజా సంఘాలు మండిపడుతున్నారు. పల్స్ పోలియో వ్యాక్సిన్ ను నిబంధన ప్రకారం విడుదల చేయవలసిన వైద్యాధికారి తీరుపై ప్రజల్లో ఆందోళన నెలకొంది. ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో ITDA PO Abhishek sickle thalassemia వ్యాధి, విషజ్వరాలు, పురిటిలోనే పసిపిల్లలు చనిపోయే పరిస్థితి ఏజెన్సీలో నెలకొన్న అప్పటికే వాటిని అరికట్టే ప్రయత్నంలో ఉన్నతమైన వైద్యాన్ని అందించడంగాను అహర్నిశలు కష్టపడుతున్న కొంతమంది వైద్యాధికారులు నిర్లక్ష్యం, వైద్యాధికారుల అత్యుత్సాహం, నిబంధనలకు విరుద్ధంగా ఇలాంటి ఘటనలు చూస్తే ఆందోళనకు గురిచేస్తుంది. తక్షణమే ఇటువంటి వైద్యాధికారులపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
బండి లాగట్లేదు, పికప్ లేదు, బ్రేక్.